telugu లో స్టాక్ మార్కెట్ technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో ఇంత ఈజీగా డబ్బు సంపాదించవచ్చా అనేటువంటి ఈ టాపిక్ మీద మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎందుకంటే చాలా మంది మిత్రులు అడిగేటువంటి ఫ్రీక్వెంట్ క్వశ్చన్స్ కావచ్చు, అలాగే ఎవరైతే మిత్రులు ఇన్వెస్ట్ చేస్తుంటారో స్టాక్ మార్కెట్లో, సో వారి యొక్క సైకాలజీని బేస్ చేసుకుని ఈ వీడియోని కంప్లీట్గా రన్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. సో మీకు తెలియనటువంటి కొన్ని విషయాలు ఆల్రెడీ మీరు ట్రేడ్ చేస్తున్నప్పుడు కూడా ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదించాలి అని చెప్పేసిటువంటి ఉద్దేశంతోనే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ క్రమంలో చాలామంది ఫెయిల్ అవుతున్నారంటే కొన్ని విధాలుగా ట్రాప్ అవుతున్నారు. అంటే కొన్ని టిప్స్ ప్రొవైడర్ను నమ్మడము, లేకుంటే బ్లైండ్గా వెళ్ళేసి ఇన్వెస్ట్ చేయడము. సో ఈ విధంగా కొంతమంది అవుతున్నారు. కొంతమంది సిస్టమాటిక్ వే అంటే చాలా డిసిప్లైన్ వేలో వెళ్ళేసి సక్సెస్ అవుతున్నారు. సో ఏ విధంగా డిసిప్లైన్ వే అంటే ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ఒక పద్ధతి ప్రకారం కొన్ని స్టాక్స్ను సెలెక్ట్ చేసుకోవడం, ఆ స్టాక్స్లో ఒక లిమిటెడ్ అమౌంట్ను పెట్టడం. ఇప్పుడు ఏదైతే మనం అమౌంట్ను సంపాదిస్తామో ఆ మొత్తం అమౌంట్ను తీసుకెళ్లేసి స్టాక్ మార్కెట్లో పెట్టకుండా, ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఎప్పటికీ కూడా రిస్క్తో సంబంధించినటువంటి విషయం అనమాట. సో మనం ఎక్కువ పర్సంటేజ్ అమౌంట్ సంపాదించవచ్చు, అలాగే ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ కోల్పోయేదానికి కూడా అవకాశం అనేది ఉందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా పూర్తిగా మన దగ్గర ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ను కంప్లీట్గా ఇన్వెస్ట్ చేయకుండా దాంట్లో ఉన్నటువంటి కొంత భాగాన్ని మాత్రమే, మన ఏజ్ను బట్టి కొంత భాగాన్ని మాత్రమే ఎంతవరకు అయితే మనం రిస్క్ తీసుకోవాలనో ఆ రిస్క్ ఫ్యాక్టర్ను బేస్ చేసుకుని మనం ఇన్వెస్ట్ చేయాలన్నమాట. సో దానికోసం నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. సో ఒక ఏజ్లో, సర్టెన్ ఏజ్లో మనం ఎంత రిస్క్ని తీసుకోవాలి, ఎంత రిస్క్ని తీసుకొని మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇన్ కేస్ మనమైతే ఆ అమౌంట్ను కోల్పోయినట్లయితే తిరిగి రికవర్ కావడానికి తిరిగి రిమైనింగ్ లైఫ్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ రిమైనింగ్ లైఫ్లో మనం దాన్ని రికవర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ లేదు అంటే మనం ఇన్ కేసు చేసి మనకు రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నాం, లేకుంటే ఏజ్ ఎక్కువగా ఉంది, అలాంటి సమయంలో మన ఫండ్ ఏదైతే ఉందో దాన్ని ఈ స్టాక్ మార్కెట్ వైపు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తుంటామో దాన్ని కొంచెం డిక్రీజ్ చేసుకోవాలి. మనం మెయిన్ పాయింట్కి వచ్చినట్లయితే అంత ఈజీగా స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించవచ్చు. ఇప్పుడు మనం మూవీస్లో చూస్తుంటాం, సో కోట్లు కొల్లగొడుతుంటారు. అలాగే కొన్ని లాటరీలు కావచ్చు, అలాగే ఈ బిట్ కాయిన్ చూడొచ్చు, బిట్ కాయిన్ అని కానీ లైట్ కాయిన్ అని కానీ ఇలాంటి క్రిప్టో కరెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడొచ్చు. సో మనం ఒకసారి వాటిని చూసినట్లయితే గ్రోత్ అనేది చాలా ఎక్కువ పర్సెంటేజ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో జస్ట్ ఒక 100 రూపీస్ ఒక 20 lakhs 30 lakhs అయిపోవడం ఈ విధంగా జరుగుతుంటుంది. సో ఎక్కడైతే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదో అలాంటి చోట ఖచ్చితంగా ఒక రకమైనటువంటి గ్యాంబ్లింగ్ అని చెప్పేసి కానీ ఒక రకమైనటువంటి ఫ్రాడ్ కానీ జరుగుతూ ఉంటుందని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట. సో ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలి. సో ఇన్ కేస్ మనం రిస్క్ తీసుకున్నామంటే ఆ రిస్క్ వచ్చేసి సర్టెన్ లెవెల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో సర్టెన్ అమౌంట్ మాత్రమే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఒక ప్లాన్ పద్ధతి అనేది ఖచ్చితంగా ఉండాలి స్టాక్ మార్కెట్లో కూడా. సో కొంతవరకు మనం ఇక్కడ గెయిన్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం నాలెడ్జ్ని గెయిన్ చేస్తామో అప్పుడు మాత్రమే మనం గెయిన్ చేయొచ్చు. ఏ విధంగా నడుస్తుంది స్టాక్ మార్కెట్, వీటి ట్రెండ్స్ ఎలా ఫాలో అవుతున్నాయి. సో మనం technical గా మనం ఎప్పుడైతే వెళ్ళగలమో షార్ట్ టర్మ్లో మనం రాణించగలం.
లేదు మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసుకోవాలన్నా సరే కొంతవరకు technical గా ఫండమెంటల్ను బేస్ చేసుకొని లాంగ్ టర్మ్ లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే స్టాక్ మార్కెట్లో మనం చాలా మంది అనుకున్న విధంగా ఈజీ మనీ అయితే ఇక్కడ వచ్చేదానికి అవకాశం అనేది లేదు. కొంతవరకు మనం నాలెడ్జ్ ఉన్నట్లయితే మాత్రమే మనం ఇక్కడ గెయిన్ చేయగలం. లేకుంటే మనం పెట్టినటువంటి అమౌంట్ వెళ్ళిపోయేదానికి కూడా ఇక్కడ ఎక్కువ అవకాశం ఆస్కారం అనేది ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో చాలా మంది మిత్రులు వచ్చేసి ఏదో ఈ యూట్యూబ్లో వీడియోస్ లేకుంటే ఏవో ఒకటి చూసేసి యూట్యూబ్లో వీడియోస్ చూసినట్లయితే పర్ డేకి 6,000 సంపాదించడం, వాటి స్క్రీన్ షాట్ పెట్టడం, సో పర్ డేకి 20,000 25,000 అని చెప్పేసి, లేకుంటే కొన్ని strategies okay per day sure షాట్గా 100% loss అనేది లేకుండా మీరు సంపాదించడం ఎలా, ఇలాంటివన్నీ కూడా వీడియోస్ అనేటివి క్రియేట్ చేస్తుంటారు. సో వీటిని చూసి కూడా మన మిత్రులు చాలా మంది డైవర్ట్ అయిపోయి స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం, అప్పులు తీసుకొచ్చి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా బిగ్గెస్ట్ మిస్టేక్స్ అనేటివి చేస్తుంటారు అనమాట. సో ఇలాంటివన్నీ కూడా కొంతవరకు అవాయిడ్ చేసుకోవడం మంచిది. ఒక ప్రాపర్ ప్లాన్, మీరు ఎర్న్ చేయడం స్టార్ట్ చేసిన వెంటనే ఒక ప్రాపర్ ప్లాన్తో సో సర్టెన్ అమౌంట్ నేను ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఈ సర్టెన్ అమౌంట్ను ఏ విధంగా మనం రిస్క్ తీసుకోవాలి, సో దాంట్లో కూడా ఈక్విటీలో ఎంత పెట్టుకోవాలి, అలాగే ఆప్షన్ మార్కెట్లో ఎంటర్ అవుతున్నాం. ఆప్షన్ market అంటే ఒక రకంగా చెప్పాలంటే మూడు ముక్కలాట అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్ గా బెట్టింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎంత రిస్క్ తీసుకోవాలి, సో ఈ విధంగా మనం వచ్చేసి ప్రతిదీ కూడా ప్లాన్ చేసుకొని మార్కెట్లో మనం సర్టన్ పీరియడ్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే, కరెక్ట్ మార్గంలో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా రాణించగలమని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే అంత ఈజీగా అయ్యేటువంటి కూడా కాదనమాట. సో మనం ఒకసారి వెబ్సైట్స్ ఏమైనా చూసినట్లయితే ఇప్పుడు మనీ కంట్రోల్ కానీ, లేకుంటే కొన్ని వెబ్సైట్స్ కానీ, లేకుంటే కొన్ని టీవీ ఛానల్స్ కానీ మనం చూస్తుంటాం. సో స్టాక్ ప్రైస్ వచ్చేసి సడన్ గా 10% పెరిగిపోయింది, 20% పెరిగిపోయింది. సో మనకున్నటువంటి కొన్ని థౌజండ్స్ ఆఫ్ స్టాక్స్ లో కొన్ని స్టాక్స్ మాత్రమే ఈ విధంగా పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే అది పెరుగుతుందో అప్పుడు మాత్రం వాడు చూపిస్తున్నాడు, కానీ ఎప్పుడైతే తగ్గిందో అప్పుడు చూపించడం లేదనమాట. చూపించడం లేదు, దాన్ని పెద్దగా ఫోకస్ కూడా చేయడం లేదు. సో ఎక్కడైతే కంపెనీ రిజల్ట్ అనౌన్స్మెంట్ లేకుంటే ఇంకేదన్నా గుడ్ న్యూస్ వచ్చినప్పుడు పెరుగుతుంది అనమాట. సో అంతకు ముందు రోజులు కానీ ఆ తర్వాత కానీ ఆ తగ్గినటువంటి హిస్టరీ కూడా ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా కళ్ళు మూసుకొని లేకుంటే ఒక స్క్రిప్ట్ ను చూసో ఈ స్క్రిప్ట్ ఖచ్చితంగా పెరుగుతుంది, 100% పెరుగుతుంది అని చెప్పేసి కూడా ఛాలెంజెస్ ఎవరు కూడా చెప్పలేరు. ఎంతవరకు కూడా ఇది ఒక ప్రిడిక్షన్ అని చెప్పేసి ఇప్పుడు technical ని బేస్ చేసుకుని, ఒక ట్రెండ్ ను బేస్ చేసుకుని, లేకుంటే ఒక technical టూల్ ను బేస్ చేసుకుని ఖచ్చితంగా ఇది 70 to 80% probability chances తో ఫర్దర్ వెళ్ళొచ్చు. ఫర్దర్ అంటే పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ వెళ్ళేదానికి స్కోప్ ఉందని చెప్పేసి ప్రిడిక్షన్ చేయడానికి కొంతవరకు మనకు ఇక్కడ పాసిబిలిటీ ఉందన్నమాట. సో అలాగే మనం intraday లో అంటే షార్ట్ టర్మ్ లో విత్ ఇన్ the డేలో మనం వచ్చేసి బై చేయడం కానీ సెల్ చేయడం కానీ చేయడానికి కూడా మనం కొన్ని ట్రెండ్స్ ను ఫాలో అవ్వడము, లేకుంటే కొన్ని స్ట్రాటజీస్ ను ఫాలో చేసి కూడా మనం చేసుకోవచ్చు. సో వీటిలో 100% కూడా మనం వచ్చేసి గెయిన్ చేయడానికి వీలు లేదు. కొన్ని సందర్భాల్లో మనం కూడా ఫెయిల్ అయ్యేదానికి కూడా ఇక్కడ అవకాశం అనేది ఉంది. అయితే నాలెడ్జ్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట.
అలాగే మనకు చాలా మంది టిప్స్ ప్రొవైడర్స్ ఎవరైతే మనకు వచ్చేసి రికమెండేషన్స్ ఇస్తుంటారో అలాంటి వాళ్ళు వచ్చేసి మీరు ఈ ప్లాన్ను తీసుకోండి, ఒక 20,000 నాకు పే చేయండి, సో మీకు వచ్చేసి ఇంత అమౌంట్ నేను చేసి పెట్టగలను, సో జస్ట్ మీరు 50,000 ఇన్వెస్ట్ చేస్తే మీకు వచ్చేసి 3 lakhs 4 lakhs amount అవుతుంది. సో ఇవన్నీ కూడా మీకు వచ్చేసి న్యూస్ను క్రియేట్ చేయడం, లేకుండా ఉంటే మిమ్మల్ని డైవర్ట్ చేయడానికో కన్ఫ్యూజ్ చేయడానికో చేసేదే కానీ అలా ఆ విధంగా పెరిగేట్టుగా ఉంటే వాళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చేసి ఇక్కడ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. సో వాళ్ళు వచ్చేసి మనకు ఈ టిప్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలన్నమాట. ఎంతవరకు కూడా నాలెడ్జ్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో ఇలాంటి టిప్స్ ఏవైనా తీసుకున్నా కూడా ఫర్దర్ కూడా మనం డిపెండ్ కావాల్సి ఉంటుంది, ఫర్దర్ కూడా మనం వాళ్ళ మీదనే డిపెండ్ కావాల్సి ఉంటుంది. అందులోనూ మనం యావరేజ్గా 100 మెంబర్స్ టిప్స్ ఎవరైతే రికమెండేషన్స్ ఎవరైతే తీసుకుని ఉంటారో అలాంటి వాళ్ళని మనం ప్రశ్నించినట్లయితే కనీసం నాకు 1 or 2 members కూడా మేము సక్సెస్ఫుల్ అయ్యాము అని చెప్పేసి కూడా చెప్పలేదన్నమాట. సో నేను యాక్చువల్గా మనం క్వశ్చన్స్ ఏవైతే పెడుతున్నామో ఒక ఫ్యాక్ట్ను ఫైండ్ అవుట్ చేయడానికో లేకుండా ఉంటే ఒక రీసెర్చ్ చేయడానికో ఏవైతే నేను క్వశ్చన్స్ పెడుతున్నానో ఆ క్వశ్చన్స్ ద్వారా నేను చూసినట్లయితే మన ఆడియన్స్లోను మన సబ్స్క్రైబర్లోను ఎవరైతే మిత్రులు ఈ విధంగా తీసుకున్నారో టిప్స్, చాలా మంది మిత్రులు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నేను ఒక ట్రై చేస్తాను, నేను కొంచెం అమౌంట్ పే చేసి చిన్న ప్లాన్ తీసుకుని ఒక 5,000 6,000 ప్లాన్ తీసేసుకొని నేను ఒక ట్రైల్ తీసుకుంటాను అని చెప్పేసి కూడా మీరు అనుకుంటా ఉంటారు. ఎందుకంటే మీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతుంటారు. కానీ ఈ విషయంలో మాత్రం మీరు ఇన్వెస్ట్ చేసిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ కంప్లీట్ అమౌంట్ కూడా వెళ్ళిపోయేదానికి కూడా స్కోప్ ఉందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకోండి ఈ విషయంలో. సో వేరే వాళ్ళను వేరే టిప్స్ ప్రొవైడర్స్ నమ్మద్దు. అలాగే ఈ సాఫ్ట్వేర్స్ అనమాట, సాఫ్ట్వేర్స్ చూసినట్లయితే ఏ సాఫ్ట్వేర్ తీసుకున్నా కూడా ఇప్పుడు వచ్చేసి technical analysis టూల్లో ఏ సాఫ్ట్వేర్ తీసుకున్నా కూడా దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఎలాంటి స్టాక్స్కు అప్లై చేస్తే అది మనకు గుడ్ రిజల్ట్ ఇస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. కానీ మనకు ఆ సాఫ్ట్వేర్ వచ్చేసి బయింగ్ అండ్ సెల్లింగ్ సిగ్నల్స్ను ప్రొవైడ్ చేసి మనకు ఆటోమేటెడ్గా మనకు వచ్చేసి డబ్బులు క్రియేట్ చేస్తుందని చెప్పేసి కూడా చాలా మంది హైప్ క్రియేట్ చేస్తున్నారు. మనకు విశాఖపట్నం ఈ సైడ్ చూసినట్లయితే మేజర్గా ఎక్కువ మంది ఈ ట్రాప్లో పడుతున్నారు. సో చాలా మంది ఈ ట్రాప్లో పడేసి ఈ సాఫ్ట్వేర్స్ కొనేసి వాళ్ళు 1-2 సార్లు ఏదో సక్సెస్ అయ్యామని చెప్పేసి చూపించేసి ఆ తర్వాత వాటిని 40,000కో 50,000కో సెల్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. చాలా మంది సిస్టమ్స్ చూసినట్లయితే ఈ సాఫ్ట్వేర్స్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి మేజర్గా ఏంటంటే మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ సాఫ్ట్వేర్స్ ఏమి కూడా డెసిషన్ అనేది తీసుకోలేవు. ఒక ప్రాబబిలిటీని బేస్ చేసుకొని మేబీ కొన్ని సిగ్నల్స్ అనేవి వాళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అది కూడా మనకు వచ్చేసి ఎక్కువ ప్రాబబిలిటీ అనేది ఉండదు, కొన్ని సందర్భాల్లోనే విన్ అయ్యేదానికి కొంతవరకు స్కోప్ అనేది ఉంటుంది. అయితే మనం ఎప్పుడు కూడా ఇటువంటి వాటి మీద డిపెండ్ కాకూడదు. ఎందుకంటే ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు ఏవైతే సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ లేకుంటే హార్డ్వేర్ కంపెనీలు కానీ మనం వరల్డ్ వైడ్గా చూస్తున్నామో వాళ్ళందరూ కూడా ఎన్నో కోట్లు investement పెట్టి అడ్వర్టైజ్మెంట్ పెట్టి ఎంతో కష్టపడి ఎంప్లాయీస్ హైర్ చేసి సో వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతుంటే వేరే వాళ్ళని హైర్ చేసుకుని ఈ బిల్డింగ్స్ను తీసుకొని లేకుంటే గవర్నమెంట్ అప్రూవల్స్ తీసుకొని ట్యాక్సెస్ పే చేసి ఈ విధంగా కొన్ని కంపెనీస్ని పెట్టేసి వాళ్ళంతా కూడా ఈ ఏదైతే అమౌంట్ ఎర్న్ చేయాలనుకుంటారో ఇవన్నీ కూడా చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక ఫ్లిప్కార్ట్ తీసుకోండి, లేకుంటే అమెజాన్ తీసుకోండి, ప్రతి కంపెనీ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయడం, లేకుంటే ఎంప్లాయీస్ని హైర్ చేయడం, సో ఇలాంటి వాటన్నింటినీ కూడా బేస్ చేసుకుని వాళ్ళు వాళ్ళ ప్రొడక్టివిటీని పెంచుకొని సో profit ని చేస్తున్నారు అనమాట. కానీ సాఫ్ట్వేర్లో జస్ట్ investement చేస్తే కొంత ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేసేట్టుగా ఉంటే, కోట్లు ఎర్న్ చేసేట్టుగా ఉంటే, సో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఏదో ఒక సాఫ్ట్వేర్ని కొనేసి ఒక సాఫ్ట్వేర్ని డిజైన్ చేసేసి ఖచ్చితంగా వాళ్ళ అమౌంట్ను triple, 4 100 times 1000 times పెంచేసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు ఇంత కష్టపడాల్సినటువంటి అవసరం అనేది లేదు. కానీ ఇక్కడ మనకు చూసినట్లయితే ఎవరైతే రిటైల్ ఇన్వెస్టర్లు ఉన్నారో, మనలాగా చిన్న చిన్న ఇన్వెస్టర్లు ఒక 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు, 20 లక్షల వరకు ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎందుకు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే డైరెక్ట్గా ఒక కంపెనీని మనం పెట్టలేము, లేకుంటే ఒక హోటల్లో, లేకుంటే ఒక చిన్న బిజినెస్ పెట్టలేము. ఎందుకంటే మనం ఒక చిన్న బిజినెస్, ఒక చిన్న జాబ్ ఏదో ఒకటి చేసి డిపెండ్ అయ్యేసి అక్కడ నుంచి మనం ఇన్కమ్ తీసుకొచ్చుకుంటూ ఉంటాం. ఎక్కడైతే మనం సేవింగ్ చేసుకుంటున్నామో ఆ అమౌంట్ను డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో పెట్టడం వలన ఎక్కువ మంది లాస్ అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంతో కొంత నేర్చుకుని ఎంతో కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసి ఏ ఫండ్లో పెట్టాలి, ఎలాంటి స్టాక్ని ఏ విధంగా అనలైజ్ చేయాలి, లేకుంటే ఏ స్టాక్ ఏ విధమైనటువంటి ట్రెండ్స్ను ఫాలో అవుతుంది, సో ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే అనలైజ్ చేసుకొని మనం ఇక్కడ స్టాక్ మార్కెట్లో ఎర్న్ చేసుకోగలమో అప్పుడు మాత్రమే మనం సస్టైనబుల్గా కన్సిస్టెంట్గా మనం వచ్చేసి ఈ ప్రాఫిట్స్ అనేటివి చేసుకోగలం అనమాట. సో ఫైనల్గా చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే, ఎవరైతే మిత్రులు స్టాక్ మార్కెట్ వైపు రావాలనుకుంటారో, స్టాక్ మార్కెట్ కెరియర్గా ఎంచుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళకి కూడా హెచ్చరించేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఉన్నటువంటి investement ను డైవర్సిఫై చేసి ఖచ్చితంగా మీరు వచ్చేసి మీ కరెంట్ అకౌంట్లో ఎంత పెట్టుకోవాలి, సో మొత్తం అమౌంట్ ఎంతైతే ఉందో మీరు ఒక 100 రూపీస్ సంపాదించాలనుకోండి, ఆ 100 రూపీస్ని తీసుకొచ్చి స్టాక్ మార్కెట్లో పెట్టద్దు. సో ఆ 100 రూపీస్లో మీరు ఎంత అమౌంట్కి మీరు రిస్క్ తీసుకోగలరు అన్నది ముందుగానే క్యాల్కులేట్ చేసుకోండి. సో ఇన్ కేస్ మీకు 10 రూపీస్ 20 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, సో అమౌంట్ మీకు పోయినప్పటికి కూడా మీకు మీ లైఫ్లో ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా చూసుకోండి. సో కొన్ని సందర్భాలలో ఫెయిల్ అయ్యేదానికి కూడా స్కోప్ అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు అని చెప్పేసి కూడా చెప్పలేము. ఎప్పుడైతే మీరు నాలెడ్జ్ని నేర్చుకుంటారో అప్పుడు మాత్రమే కొంతవరకు సక్సెస్ అయ్యేదానికి ఇక్కడ ఎక్కువ స్కోప్ అనేది ఉందన్నమాట. సో చాలా మంది మిత్రులు వచ్చేసి ఎక్కువ అమౌంట్ వచ్చేసి ఒకే ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒకే ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం, లేకుంటే ఒకే స్టాక్లో ఇన్వెస్ట్ చేయడం చేస్తున్నారు. సో అది కూడా మనం చాలా విధాలుగా చాలా వీడియోస్లో నేను చెప్పడం అనేది కూడా జరిగింది. ఒకే ఫండ్లోను లేకుంటే ఒక స్టాక్లోను మీరు ఇన్వెస్ట్ చేయొద్దు, ఎందుకంటే ఇన్ కేస్ అది ఖచ్చితంగా పాజిటివ్గా వెళ్తుందని చెప్పేసి మనం చెప్పలేం. సో అలా వెళ్ళేదానికి చాలా తక్కువ అవకాశాలు అనేది ఉంటాయి. ఈవెన్ వారెన్ బఫెట్ గారు కూడా చూసినట్లయితే ఆయన కూడా చెప్పేది ఒకటే, సో ఒకే స్టాక్లో మనం కంప్లీట్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు, మల్టిపుల్ స్టాక్లో ఇన్వెస్ట్ చేయండి. సో మనకు వచ్చేసి మనకు 50% స్టాక్స్ పెరిగినా 50% స్టాక్స్ తగ్గినా కూడా మనం అక్కడ యావరేజ్ చూసినట్లయితే మనం గ్రోత్లో ఉండేదానికి అక్కడ అవకాశం అనేది ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తారనమాట. కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ స్టాక్ మార్కెట్ అంటే జస్ట్ జస్ట్ అక్కడ తీసుకెళ్ళేసి అమౌంట్ పెడితే ఓవర్ నైట్లో వచ్చేదైతే కాదు. సో కొంతవరకు ఇక్కడ వచ్చేసి చాలా కష్టాలు అనేవి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అనాలిసిస్ కానీ లేకుంటే నాలెడ్జ్ బేసిస్ కానీ మొత్తం అంతా కూడా మనం నేర్చుకున్నప్పుడు మాత్రమే మనం ఈ స్టాక్ మార్కెట్లో రాణించగలం. జస్ట్ మనం బ్లైండ్గా వెళ్ళేసి ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తామో అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా ఇక్కడ కోల్పోయేదానికి అవకాశం.